Last four years నుంచి ఈ రోజు కోసం ఎంత వెయిట్ చేశానో, ఎంత కష్టపడ్డామో, and finally the day is here. ఈ రోజు first day of my internal medicine residency. Last week అంతా ఓరియంటేషన్ ఉండే. మా హాస్పిటల్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కావాల్సిన ట్రైనింగ్ ఇచ్చారు అండ్ హాస్పిటల్ టూర్ చేశారు. అండ్ కొంచెం కొత్తగా ఉండే, సో వీడియో ఏం రికార్డ్ చేయలేదు. And officially today is the first day of my residency. మార్నింగే లేచి రెడీ అయ్యి ఇంట్లో వాళ్ళతో మాట్లాడా, అందరూ ఆల్ the best చెప్పారు. And this is my outfit. ఇంకిప్పటి నుంచి ఈ స్క్రబ్స్ లోనే ఉంటది నా లైఫ్ అంతా most of the time. And Varun is dropping me to the hospital. నేను ఫస్ట్ కార్డియాలజీ రొటేషన్ లో స్టార్ట్ చేస్తున్నా. సో అ లిటిల్ ఎక్సైటెడ్, అలానే కొంచెం టెన్షన్ కూడా ఉంది, ఎలా అవుతుందో ఏమో అని. ఇన్ని రోజులు నేను ఒక మెడికల్ స్టూడెంట్ అండ్ ఇప్పుడు I'm doctor, and even though I practice under supervision, చాలా నేర్చుకోవాలి అండ్ నేనేంటో నా గురించి నాకే అర్థమవుతుంది. వెళ్ళిన వెంటనే మార్నింగ్ కొన్ని పేషెంట్స్ ని చూసాము. And last three to four months నుంచి కాఫీ తాగడం ఆపేసా, బట్ మళ్ళీ ఈ రోజు స్టార్ట్ చేస్తున్నా, లేకపోతే కష్టం అనిపించింది. ఆఫ్టర్నూన్ మాకు లెక్చర్స్ ఉంటాయి, అవి అటెండ్ అయ్యి ఈవినింగ్ ఇంకొంతమంది పేషెంట్స్ ని చూసి and I'm done for the day. ఇంట్లో గ్రాసరీస్ లేకుండే, సో వరుణ్ వచ్చి పిక్ చేసుకున్నాక ఇద్దరం కలిసి హోల్ ఫుడ్స్ కి వెళ్ళాము. ఫైనల్లీ ఇన్ని రోజులు కష్టపడినందుకు I'm here today. Support చేసిన నా ఫ్యామిలీకి అండ్ మీ అందరికీ చాలా thank you. ఈ రోజు నుంచి నా లైఫ్ ఎలా చేంజ్ అవుతుందో అండ్ నా ప్రొఫెషనల్ లైఫ్ గురించి వీడియోస్ పెడతాను. ఎప్పటిలాగే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా.